ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజున మీ ఇంట ప్రవేశించబోయే దేవి యొక్క దివ్య కృప గురించి, ఆ దేవి అనుగ్రహం గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. ఈ అద్భుతమైన మార్పును మీరు గమనించే అదృష్టం మీకు కలగబోతుంది. జాగ్రత్త వహించండి. ఆమెను కోపం తెప్పించే పొరపాటు అస్సలు చేయవద్దు. లేకపోతే మీ జీవితంలో అనేక కష్టాలతో నిండిపోతుంది. ఎందుకంటే ఈ దేవి మీ ఇంటిని డబ్బుతో, అపారమైన సంపదతో నింపబోతుంది. కుంభరాశి వారికి ఈ దేవి యొక్క అనుగ్రహం మీ ఇంట కలగగానే మీ అదృష్టం యొక్క గాలిపటం సౌభాగ్యంగా ఉన్నత శిఖరాలకు చేరుకుంటుంది. మీరు ఇంతటి లాభం పొందుతారు అంటే మీ జీవితంలోని అప్పులన్నీ తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు పూర్తిగా శాశ్వతంగా తొలగిపోతాయి. మీరు మనసులో పెట్టుకున్న ప్రతి కల, మీరు చూసిన ప్రతి స్వప్నం, మీ ప్రతి ఆశయం తప్పకుండా నెరవేరుతుంది. కానీ ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, ఈ దేవి ఎవరు? ఆమె ఏ రూపంలో మీ మార్గంలోకి రాబోతుంది? ఈ రోజున మీరు ఆమె అనుగ్రహాన్ని ఎలా గుర్తించాలి? ఈ రోజు వీడియోలో మనం మీకు ప్రతి విషయం వివరించబోతున్నాం. మరియు మీ కుంభరాశి వారికి పురోగతికి, అఖండ విజయానికి, శాశ్వత సంతోషానికి తలుపులు తెరవబోతున్నాయి. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు ఒక క్షణం కూడా వృధా చేయకుండా చూడండి. మిమ్మల్ని మీరు ఉన్నత స్థానానికి చేర్చుకోవడానికి మరియు జీవితంలో ధైర్యంగా ముందుకు సాగడానికి, అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఇదే సరైన అద్భుతమైన సమయం. ఒకవేళ ఈ గొప్ప శుభయోగం కూడా వృధా అయితే చాలా సంవత్సరాల వరకు మళ్ళీ ఇలాంటి అఖండ శుభ సమయం కలగదు. అందుకే ఈ వీడియోను విస్మరించవద్దు. ఇది మీ జీవిత గమనాన్ని, మీ ఆర్థిక స్థితిని మార్చగలదు. ఈ రోజున ఈ వీడియో ఎవరికైతే లభించిందో అంటే నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీ కుంభరాశి ఇంట్లో కూడా దేవి అనుగ్రహం లభించవచ్చు. మరియు స్నేహితులారా, కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేసి అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా కాళీమాత ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు స్నేహితులారా, సాధారణంగా పండగ సమయాలు ముఖ్యంగా మాతా లక్ష్మిని పూజించడం, ఆమెను ప్రసన్నం చేసుకోవడం, ఆమెను ఇంటికి ఆహ్వానించడం కోసం ఉద్దేశించబడతాయి. ఒకవేళ ఆమె అఖండ ఆశీర్వాదం మీ కుంభరాశి ఇంట్లో లభిస్తే మనిషి జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. వారు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారు, కీర్తి ప్రతిష్టలు పొందుతారు. కానీ దేవి అనుగ్రహం ప్రతి ఒక్కరి ఇంట్లో శాశ్వతంగా నిలిచి ఉండదు. ఆమె శక్తి అందరి ఇళ్లకు వస్తుంది, కానీ కొన్ని చోట్ల మాత్రమే, కొన్ని ప్రత్యేకమైన ఇళ్లల్లో మాత్రమే స్థిరంగా నిలిచిపోతుంది. అసలు మీ కుంభరాశి ఇంట్లో ఏముండాలి? తద్వారా దేవి యొక్క ఆ దివ్య కృప మీ ఇంట్లో నిరంతరం లభిస్తుంది మరియు ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది, మీపై శాశ్వతంగా అనుగ్రహం చూపుతుంది. ఈ వీడియోలో మీకు ప్రతి విషయం వివరంగా లోతుగా వివరించబోతున్నాం. మీరు కూడా కొంచెం సమయం కేటాయించి వీడియోను పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు ప్రతి విషయం బాగా అర్థమవుతుంది మరియు దేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. మొదటిగా దేవి మా లక్ష్మి యొక్క నిజమైన భక్తులు, ఆమె పట్ల భక్తి గల కుంభరాశి వారు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్ లో నిజమైన స్వచ్ఛమైన మనసుతో జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ జీవితంలో చాలా పెద్ద ముఖ్యమైన పని సులభంగా పూర్తవుతాయి. మరియు స్నేహితులారా, ఒక విషయం గుర్తుంచుకోండి, దేవి యొక్క ఆగమనం ఎల్లప్పుడూ అదృశ్యంగా సూక్ష్మ రూపంలో ఉంటుంది. అంటే దేవి మీ ఇంట్లో ప్రవేశించినప్పుడు ఆమె బంగారు సింహాసనంపై రాజభోగాలతో కూర్చొని రాదు, కానీ సానుకూల శక్తి రూపంలో దివ్య కాంతి రూపంలో ప్రవేశిస్తుంది. కొన్నిసార్లు ఇంట్లో గొప్ప అనిర్వచనీయమైన శాంతి అనుభూతి చెందుతుంది. కొన్నిసార్లు అకస్మాత్తుగా ఊహించని విధంగా చాలా సంతోషం, ఆనందమైతే లభిస్తాయి. మన ఇంట్లో ధనగారాలు నిండిపోతాయి. చుట్టూ ఆనందం, అదృష్టం, సుఖ సంతోషాలు ఆవరించి ఉంటాయి. మరియు ఈ శక్తి యొక్క మార్పు దేవి యొక్క అనుగ్రహం రూపమే. అంటే మీ కుంభరాశి వారి ఇంట్లో కూడా దేవి శక్తి ప్రవేశిస్తుంది. ఈ రోజున దేవి శక్తి యొక్క ప్రభావం ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో కూడా మాతా లక్ష్మి యొక్క దివ్య కృప ఇప్పుడు లభించబోతుంది. కానీ మీరు ఇంటిని శుభ్రత ఎందుకు చేస్తారు? ఏదైనా శుభ సమయం రాకముందే ఇంటిని అంత శుభ్రంగా పరిశుభ్రంగా ఎందుకు చేస్తారు? ఎందుకంటే మీరు తల్లిని శుభ్రతను ఇష్టపడే దేవతను ఆహ్వానించడానికి సిద్ధమవుతున్నారని అర్థం. మాతా లక్ష్మికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టమని మీకు తెలుసు. మరి మాతా లక్ష్మి శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి మాత్రమే వస్తుంది, అక్కడ శాశ్వతంగా నివసిస్తుంది. కానీ కేవలం ఇంటి శుభ్రత పాటు మీరు మీ మనసును కూడా శుభ్రం చేసుకోవాలి. అద్దంలా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. మీ మనసు పూర్తిగా స్వచ్ఛంగా నిర్మలంగా ఉండాలి. మరియు కుటుంబ బంధాలలో కూడా మెరుగుదల, ప్రేమ చాలా అవసరం. కొన్నిసార్లు చాలా మంది కలిసి ఉంటారు, కానీ మనసులో చాలా కఠినత్వం, ఈర్ష్య ఉంటుంది. ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉంటారు, నిందించుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలు దేవికి మీ ఇంట్లో స్థిరంగా ఉండనివ్వవు. దేవి శక్తి మీ ఇంట్లోకి వస్తుంది, కానీ కొన్ని క్షణాల్లోనే అసంతృప్తి చెంది వెళ్లిపోతుంది. దానికి కారణంగా ఇంట్లో ఉన్న శాంతి కూడా మాయమైపోతుంది, సంతోషం కూడా పోతుంది, ధాన్యం కూడా మాయమైపోతాయి, మరియు ఆనందం, అదృష్టం కూడా పూర్తిగా అంతమైపోతాయి. అందుకే ఈ శుభ సందర్భంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇది చాలా మంచిది. కానీ మీ మనసును శుభ్రం చేసుకోవడం కూడా చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎవరి మనసు శుభ్రంగా ఉంటుందో, అద్దంలా స్వచ్ఛంగా ఉంటుందో, మరియు అతను తన ఇంటినంత శుభ్రం చేసినా దానికి సరైన అర్థం, ప్రయోజనం అయితే కలగదు. ఇప్పుడు మీ మనసులో ఒకే ఒక ప్రశ్న వస్తుంది. ఈ రోజున మా కుంభరాశి వారి ఇంట్లో దేవి అనుగ్రహం లభించినప్పుడు మాకు ఎలాంటి అద్భుతమైన సంకేతాలు, లక్షణాలు కనిపిస్తాయి అని. మరి స్నేహితులారా, ఆ అద్భుతమైన సంకేతాల గురించి ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా చెప్పబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ మనసులోని అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. మరి మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు సరైన పరిష్కార మార్గం కూడా లభిస్తుంది.
అలాగే జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు, ఆర్థిక బలం చాలా అవసరం. కానీ చాలా డబ్బు వచ్చినప్పుడు మనిషికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. డబ్బు మాత్రమే అంతా కాదు, వాస్తవానికి ఈ జీవితాన్ని బాగా గడపడానికి కూడా సంతృప్తికరంగా జీవించడానికి శాంతి, మానసిక ప్రశాంతత చాలా అవసరమని అర్థమవుతుంది. చాలా డబ్బు కూడా ఆందోళన, ఒత్తిడిని, కష్టాలను తెస్తుంది. కానీ జీవితంలో శాంతి లభించినప్పుడు ఆ శాంతి డబ్బు కంటే అనేక రెట్లు గొప్పదని, విలువైనదని తెలుస్తుంది. మరియు దేవి అనుగ్రహం మీ కుంభరాశి ఇంట్లో లభించినప్పుడు మీకు మీ ఇంట్లో గొప్ప అనిర్వచనీయమైన శాంతి అనుభూతి చెందుతుంది. ఇంట్లో శాంతి ఎప్పుడు ఉంటుంది? ఎలాంటి కలహం, గొడవలు, విభేదాలు లేనప్పుడు మాత్రమే. అలాగే ఇంట్లో పెద్దల ముఖాలపై ఆనందం, సంతృప్తి ఉంటుంది. ఇంట్లో ప్రజలు ఆలయంలో పూజలు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అందరూ ఒకరితో ఒకరు నవ్వుతూ మాట్లాడుకుంటూ ప్రేమతో ఉంటూ ఉంటారు. అప్పుడు ఇంట్లో శాంతి, సామరస్యం ఏర్పడతాయి. మరియు ఈ దివ్య శాంతి మీ ఇంట్లో మొదలైతే ఈ రోజున దేవి కృప మీ ఇంట్లో ప్రవేశించిందని అర్థం చేసుకోండి. మరియు దేవి శక్తి ఒక రూపంలో ఇంట్లో ప్రవేశిస్తుంది. అవి మీకు కంటికి కనిపించవు, కానీ వాటి ప్రభావం వల్ల అద్భుతమైన మార్పులు అనుభూతి చెందుతాయి. పాత నిలిచిపోయిన పనులు, ముఖ్యమైన కార్యాలు అకస్మాత్తుగా వేగంగా పూర్తవ్వడం, ముందుకు సాగడం ప్రారంభమవుతాయి. కొన్నిసార్లు మన పనులు ఆగిపోయి ఉంటాయి. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ బండి ముందుకు సాగదు, డబ్బు రావడం ప్రారంభం కాదు, వ్యాపారంలో నష్టం వస్తుంది. కాబట్టి భాగ్యలక్ష్మి అనుగ్రహం మీ ఇంట్లో ఉన్న వెంటనే మీ దురదృష్టం పూర్తిగా తొలగిపోయి అఖండ సౌభాగ్యంగా మారుతుంది. మరియు మీరు లెక్కించలేనంత డబ్బు అయితే వస్తుంది. మీరు మీరే అనుభూతి చెందుతారు. ఈ పని చాలా సంవత్సరాలుగా నిలిచిపోయింది మరియు ఈ రోజున పూర్తయింది కాబట్టి దేవి మా అనుగ్రహం మీ కుంభరాశి ఇంట్లో లభించిందని అర్థం చేసుకోండి. మరియు ఇప్పుడు మిమ్మల్ని ఏ అడ్డంకి, ఏ శక్తి వెనకకు నెట్టలేరు. మీ విజయ పతాకంలో ముందుకు సాగిపోతారు. దీనితో పాటు మీ కుంభరాశి ఇంట్లో అనవసరమైన గొడవలు, అపార్థాలు అకస్మాత్తుగా తగ్గిపోతాయి. ఎందుకంటే స్నేహితులారా, ఇంట్లో లక్ష్మీదేవి యొక్క శక్తి ప్రవేశించినప్పుడు ఇంటి సభ్యుల పరస్పర అవగాహనకు ప్రేమ రావడం ప్రారంభిస్తుంది. ఘర్షణ తగ్గిపోయి హృదయాలు కలవడం ప్రారంభిస్తూ ఉంటాయి. ఎందుకంటే మీ ఇంట్లో దేవి ప్రవేశించింది కాబట్టి ఇలా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మీ మనసు మరియు మీ మెదడు అత్యంత శుద్ధి అవుతుంది. దేవి శక్తి ప్రభావంతో మీలో సానుకూల ఆలోచనలు, నిర్మాణాత్మక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇతరులను క్షమించే ఉన్నతమైన సామర్థ్యం కూడా వస్తుంది. మరియు మీరు తరచుగా కోప్పడే, చిరాకు పడే విషయాలపై కూడా మీ స్వభావం వినయంగా, మృదువుగా, శాంతంగా మారిపోతుంది. దీనితో పాటు మీరు చూస్తారు, ఇంట్లో వంటగదిలో ధాన్యం, పాలు, పండ్లు, కూరగాయలు నిరంతరం పెరుగుతూ ఉంటే మరియు భోజన సమయంలో గొప్ప ఆనందకరమైన, సంతృప్తికరమైన వాతావరణం ఉంటే మీ ఇంట్లో దేవి అన్నపూర్ణ నివాసం కూడా ఉందని అర్థం చేసుకోండి. మరియు ఇది కొన్ని విషయాలను గుర్తుంచుకోవాల్సిన సమయం. జీవితంలో కొన్ని విషయాలు మీ మనసుకు నచ్చితే మంచిది, కానీ నచ్చకపోతే ఇంకా మంచిది. కాబట్టి అనవసరంగా చింతించకండి. మరియు లక్ష్మీమాత మీ స్వచ్ఛమైన మాట వింటుంది. మరియు నమ్మండి, మీ జీవితంలో ఈ దేవి యొక్క అఖండ ఆశీర్వాదం లభించినప్పుడు మీ అదృష్టపు తాడు మీరు పట్టుకోలేకపోతున్నది అది మీ చేతికి పట్టుబడిపోతుంది. ఉద్యోగం, ప్రమోషన్, వివాహం, అనారోగ్యం నుండి ఉపశమనం, ప్రతి సమాచారం, ప్రతి విజయం మీకు లభిస్తుంది. ఎందుకంటే ఇదంతా దేవి శక్తి ఒక చిటికలో చేసే అద్భుతమైన పని. మరియు స్నేహితులారా, అకస్మాత్తుగా మీ కుంభరాశి వారిలో కొత్త ఉత్సాహం, ధైర్యం మేల్కొంటే, మీరు ధైర్యం మరియు తెలివైన వారని భావిస్తూ ఉంటే నిజంగా జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇప్పుడు తప్పకుండా ఏదో మంచి గొప్ప విషయం జరగబోతుంది. మరియు లక్ష్మీమాత స్వచ్ఛమైన మనసుతో మీ విన్నపాలన్నీ వింటుంది. అంటే ఈ రోజున దేవి మీ ఇంట్లో తన అనుగ్రహాన్ని కురిపించి మీ నరకం లాంటి జీవితాన్ని స్వర్గంగా మార్చబోతుంది. కానీ అంటారు కదా, మనిషి ప్రతిదీ పొందిన తర్వాత ఇచ్చేవారిని మర్చిపోయే జీవి అని. దేవుడు మనకు ఏదైనా ఇచ్చినప్పుడు మనం ఇతరులకు సహాయం చేస్తామని, ఎవరికైనా ఉపయోగపడతామని, మన వాళ్లకు మద్దతు ఇస్తామని ఆయన మన నుండి ఆశిస్తాడు. కానీ డబ్బు వచ్చిన తర్వాత మనిషి స్వార్థపరుడు అవుతాడు. మరి అక్కడి నుండి దేవి యొక్క అనుగ్రహం, కోపం మీపై పడుతుంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో అతిపెద్ద పొరపాటు అవుతుంది. ఎందుకంటే మీ జీవితంలో మంచి సమయం స్వర్ణయుగంగా వస్తుంది. కానీ అప్పుడు మీరు కొన్ని తప్పులైతే చేస్తారు. ఆ మంచి సమయం చెడు సమయంగా, కష్టకాలంగా మారిపోతుంది. కాబట్టి దేవిని కోపం తెప్పించే ఈ తప్పులు మరియు మీరు మర్చిపోయి కూడా చెయ్యకూడని తప్పులు ఏవి అంటే ఈ రోజున వీడియోలో చాలా పెద్ద రహస్యమైన విషయం కూడా చెప్తాము. ఈ విషయాలను మీరు కుంభరాశి వారు అర్థం చేసుకుంటే దేవతల కృప మీకు పుష్కలంగా నిరంతరం లభిస్తుంది. మరి మీరు ఏ రకమైన దేవతల కోపాన్ని లేదా ఆగ్రహాన్ని భరించాల్సిన అవసరమైతే లేదు. మరి స్నేహితులారా, దేవిని కోపం తెప్పించకుండా ఉండడానికి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిది, ఈ విషయం గుర్తుంచుకోవాలి. రోజువారీ జీవితంలో చాలా మంది అబద్ధాలు మరియు మోసాలు చాలా చేస్తూ ఉంటారు. ఎవరికైనా తప్పుడు సలహాలు ఇస్తారు. ఎవరికైనా చెడు జరగడానికి తప్పుడు విషయం చెప్పారు లేదా పదే పదే అబద్ధం చెప్పారు. ఇలా చేయడం వల్ల దేవి ఆగ్రహానికి గురి కావచ్చు. మీరు నిజం మాత్రమే, సత్యం మాత్రమే మాట్లాడాలి. ఎందుకంటే సత్యం ఒకసారి చెప్తే మనం పూర్తిగా నిశ్చింతంగా, ప్రశాంతంగా ఉంటాము. కానీ అబద్ధం ఒక అబద్ధాన్ని దాచడానికి వంద అబద్ధాలు చెప్పవలసి వస్తుంది. మరి చివరికి నిజం చెప్పక తప్పదు కదా. కాబట్టి మొదటిలో ఒకేసారి సత్యం ఎందుకు చెప్పకూడదు? దేవి కృప కూడా లభిస్తుంది. మరియు మనం ఆమె కోపాన్ని కూడా ఎదుర్కోవాల్సిన అవసరమైతే లేదు కదా. మరియు రెండవది ఏమిటంటే, దీనితో పాటు ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మన మతం ఏదైనా కావచ్చు, కానీ మీరు పవిత్ర స్థలాలను లేదా ధార్మిక తీర్థయాత్ర స్థలాలను అవమానించకూడదు, అగౌరవపరచకూడదు. ఎందుకంటే ఈ ప్రదేశాల్లో దివ్యశక్తి ఉంటుంది. ఇక్కడికి వెళ్లడం వలన మానసిక శాంతి లభిస్తుంది. ఇక్కడ దేవతలు విగ్రహాలు ఉంటాయి, వారి ఆరాధన పూజ జరుగుతుంది. మరియు అటువంటి ప్రదేశాల గురించి తప్పుగా అగౌరవంగా మాట్లాడడం మీ దేవతలను కూడా కోపం తెప్పించవచ్చు. ఈ విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. మరియు మూడవది, సాధారణంగా చాలా మంది వారి జీవితంలో చాలా బిజీగా ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు పనిచేస్తారు, కొంచెం కూడా సమయం దొరకదు. కాబట్టి అలాంటి వారు ఇంటిని చాలా మురికిగా, అపరిశుభ్రంగా ఉంచుతారు. ముఖ్యంగా పూజా గది, దేవుడు నివసించే చోట అక్కడ పరిశుభ్రత క్రమం తప్పకుండా నిరంతరం ఉండాలి. కానీ అలాంటి వారు ఆ విషయం కూడా పట్టించుకోరు. మొత్తానికి వారి ఇంట్లో దుమ్ము పేరుకుపోయి ఉంటుంది. దేవుళ్ల విగ్రహాలపై కూడా అక్కడక్కడ దుమ్ము ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు ఇంట్లో దుష్ట శక్తులను కూడా ప్రభావితం చేస్తాయి. మరియు కొన్నిసార్లు ఆలస్యం, ఆటంకాలు మనిషిని వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరియు ఇలాంటి చర్యల వల్ల దేవి కూడా కోపం తెచ్చుకుంటుంది. ఈ విషయం మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. మరియు నాలుగవది, కొందరు ఉంటారు, వారు కోపంలో భోజనం పళ్ళం విసిరేస్తారు, ఆహారాన్ని వృధా చేస్తారు మరియు అగౌరవంతో ఆహారాన్ని పట్టించుకోరు. కాబట్టి మీరు గుర్తుంచుకోవాలి, అన్నాన్ని అవమానించడం అంటే సాక్షాత్తు దేవి అన్నపూర్ణను అవమానించడం, ఆమెకు కోపం తెప్పించడం. మరియు ఐదవది, కొందరుంటారు, వారు ఇతరుల సహాయం కోరుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని ఇతరులపై ఆధారపడతారు. కానీ ఇతరులకు సహాయం అవసరమైనప్పుడు వారి ఇంట్లో నిశ్శబ్దంగా కూర్చుంటారు లేదా తప్పించుకుంటారు. అలాంటి వారు అసలు సహాయకారిగా, దయాగుణం ఉన్నవారుగా పరిగణించబడరు. అలాంటి వారు దేవతల కృప ఎప్పుడు పొందలేరు. ఎప్పుడు సమస్యలతో చుట్టుముట్టబడి ఉంటారు. ఎల్లప్పుడూ వారి జీవితంలో కష్టం మరియు అసంతృప్తి, లోపాలు ఉంటాయి. డబ్బు చాలా ఉన్నప్పటికీ కోపంగా ఉండే, చిరాకు పడే చాలా మందిని మీరు చూసి ఉంటారు. ఎందుకంటే వారికి జీవితంలో అంతా లభించింది, కానీ వారికి శాంతి లభించలేదు. ఎందుకంటే శాంతి మనిషి తలపైన దేవతల చెయ్యి ఆశీర్వాదం ఉన్నప్పుడు మాత్రమే లభిస్తుంది. మీరు ఈ విషయం గుర్తుంచుకోవాలి. మీరు ప్రతి మనిషితో మంచి ప్రవర్తన ఏర్పరచుకోవాలి మరియు మనస్ఫూర్తిగా అందరికీ సహాయం చేయాలి, దానం చేయాలి. ఎందుకంటే కొందరుంటారు, వారు ఎవరికైనా సహాయం చేయడానికి కూడా సమయం కేటాయించలేరు మరియు వారి పనిలో మాత్రమే బిజీగా ఉంటారు. మీరు మీ పని చేయాలి, కానీ ఎవరికైనా ఏదైనా చేయడానికి అవకాశం లభిస్తే వెనకడుగు వేయవద్దు. దేవి మీతో సంతోషిస్తుంది. ఆమె మీపై కోపం తెచ్చుకోదు. ఎందుకంటే ఈ రోజున మీకు జరుగుతున్నది మీ పరీక్ష. ఎవరికైనా ఏదైనా ఇచ్చే ముందు వారి పరీక్ష తీసుకుంటారు మరియు అదే పరీక్ష మీకు జరగబోతుంది. మీ కుంభరాశి ఇంట్లో దేవి యొక్క దివ్య కృప లభిస్తుంది. ఈ రోజున మీ ఇంట్లో ఈ దేవి యొక్క అఖండ ఆశీర్వాదం లభించాలని మీరు కూడా కోరుకుంటే మీ నుండి ఎలాంటి తప్పులు జరగకుండా ఉండాలి. ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు చేయవలసిన అద్భుతమైన పనులు ఏమిటి అంటే, మొదటిగా మీరు ఉదయం లేవగానే ఈ విషయం గుర్తుంచుకోవాలి. మీరు మీ జీవితం పట్ల, మీ ఉనికి పట్ల దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి. మంచి జీవితాన్ని ఇచ్చినందుకు, మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు, మంచి శ్వాసని ఇచ్చినందుకు. మనం ప్రతిరోజు తీసుకునే శ్వాస యొక్క విలువ మనకెప్పుడు తెలియదు. కానీ మనం ఆ శ్వాస కొరత ఉన్న చోటికి వెళితే అక్కడ మనకు శ్వాస తీసుకోవడం కష్టమైనప్పుడు మనకు ప్రతి శ్వాస యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీ నిరంతర శ్వాస కోసం కూడా దేవునికి ధన్యవాదాలు చెప్పండి. దీని వల్ల ఏం జరుగుతుంది? మీ రోజంతా అద్భుతంగా సానుకూలంగా ఉంటుంది. కొందరిని చూసి ఉంటారు, ఉదయం కళ్ళు తెరవగానే వెంటనే మనసులో పని గురించి ఆందోళన, అప్పుల గురించి, కుటుంబం గురించి ఆందోళన పడుతూ ఉంటారు. ఈ రోజు ఏం చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని ఉదయం లేవగానే వారి ముఖం బాధతో మాడిపోతుంది. మరియు ఆ వ్యక్తి అలాంటి ప్రతికూల శక్తిని సృష్టిస్తాడు.
అది అందరి రోజును పాడు చేస్తుంది. మీరు ఉదయం లేవగానే చేయవలసిన మొదటి పని ఏమిటంటే భగవంతుడికి ధన్యవాదాలు చెప్పాలి. మరియు స్నేహితులారా, రెండవది ఏమిటంటే దీనితో పాటు మీ కుంభరాశి ఇంట్లో దేవి అనుగ్రహం లభిస్తుంది. కానీ మీతో పాటు చాలా మంది ఉన్నారు, వారి ఇంట్లో కూడా దేవి శక్తి ప్రవేశించబోతుంది. కాబట్టి మీరు ఏం చేయాలి? ఆ ప్రజల కంటే ముందు మీ ఇంట్లో దేవి అనుగ్రహం లభించాలి. కాబట్టి మీరు ఇంటి ద్వారం వద్ద పరిశుభ్రత ఉంచాలి. మరి దీనితో పాటు ప్రతిరోజు ఒక దీపం తప్పకుండా వెలిగించండి, ఒక అగరబత్తి తప్పకుండా వెలిగించండి. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మిగతా ఇళ్లతో పోలిస్తే మీ ఇల్లు కొంచెం ఎక్కువ ఆకర్షణీయంగా దివ్యమైన శక్తిని ఆకర్షించే విధంగా మారుతుంది. సాధారణంగా శుభ సమయాల్లో అందరూ దీపాలు వెలిగిస్తారు. కానీ మీరు ఈ రోజున మరియు దాని ముందు చాలా రోజుల ముందు ఈ పనిని ప్రారంభించండి. ప్రతి సాయంత్రం ముఖ్య ద్వారం వద్ద ఒక దీపం వెలిగించాలి. ఇది చాలా గొప్ప ఉపాయం. దేవి సంతోషిస్తుంది మరియు మీ పని పూర్తవుతుంది. ఎలాంటి సమయం వచ్చినా మీరు మీ మాటలలో చేదును, కటుత్వాన్ని తీసుకురాకూడదు. ఎందుకంటే కోపంలో చాలా మంది అంతా అనవసరమైన విషయాలు మాట్లాడతారు. వారికి తెలియదు నేనేం చెప్తున్నాను అని. కాబట్టి లక్ష్మీమాత ఈ కఠినమైన మాట అస్సలు ఇష్టం లేదు. మరి స్నేహితులారా, దీనితో పాటు పదే పదే గొడవ పడకూడదు. ఒకవేళ గొడవ వచ్చే అవకాశం ఉంటే తప్పు మీది కాకపోయినా క్షమించమని అడగండి, లేదా సంభాషణ ద్వారా ఆ సమస్యను వెంటనే పరిష్కరించండి. ఎందుకంటే దేవి మా కలహంలో, ఏకాభిప్రాయంలో, సామరస్యంలో నివసిస్తుంది. మీ జీవితంలో కేవలం ఆహారం, బట్టలు మరియు ఇంటిపై మాత్రమే నడుస్తుంది. మీరు అనవసరమైన ఆందోళన చెందుతున్నారు. మరియు స్నేహితులారా, ఈ రోజున మీరు ఏం చేయాలి అంటే ఈ ఒక ఉపాయాన్ని మీరు నిజమైన భక్తితో, విశ్వాసంతో చేస్తే మీ పని పూర్తవుతుంది. మరియు అప్పుడు మిమ్మల్ని ముందుకు సాగకుండా మీ దురదృష్టం కూడా ఆపలేదు. మరియు స్నేహితులారా, మీరు తులసి మొక్క దగ్గర ప్రతిరోజు సాయంత్రం ఒక దీపాన్ని వెలిగించండి. మూడు లేదా ఏడు ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలు, మీ సమస్యలు మాత తులసికి చెప్పండి. ఈ ఉపాయాలు చేయడం వల్ల ఇంటి పేదరికం దూరమవుతుంది, రోగాలు దూరమవుతాయి, డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మరియు మాతా తులసి సాక్షాత్తు మహాలక్ష్మి రూపమే. ఈ ఉపాయం చేయడం వల్ల చాలా లాభం ఉంటుంది, చాలా అసంతృప్తి పనులు పూర్తవుతూ ఉంటాయి. మరియు స్నేహితులారా, ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, మీరు ఉపాయాలు చేశారు, దేవుడికి పూజలు రాత్రింబవళ్ళు చేశారు, కానీ మీ మనసులో గర్వం, ప్రదర్శన, అహంకారం, ఎవరికైనా అసూయ, ఈర్ష్య ఉంటే మీరు ముందుకు సాగలేరు. అందుకే ముందుగా మిమ్మల్ని మీరు వినయంగా, అనుకోవగా చేసుకోండి, వినయపూర్వకంగా ఉండండి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.